బండి సంజయ్ మరి కేంద్ర సహాయ మినిస్టరు గద్దర్ పై చేసినటువంటి వ్యాఖ్యలను మేము ఖండిస్తున్నాం. ఎందుకంటే బండి సంజయ్ గారు అన్న, మీరు కేంద్ర మినిస్టర్ అనేది మర్చిపోతున్నారు, ఒక కార్పొరేటర్ అనే అనుకుంటున్నారు, అది బాధాకరమైన విషయం. గద్దరు అనేటువంటి వ్యక్తి ఎక్కడ కూడా తుపాకీ పట్టి కాల్చి చంపిన చరిత్ర లేదు. మీరు ఏ అవార్డు అయితే మీరు ఇస్తారనుకుంటున్నటువంటి పద్మశ్రీ అవార్డు అనేటువంటిది ఆయన బతుకుంటే అవార్డులు కూడా మరి తీసుకోని వ్యక్తి. అసలు ఈమని ఎవరు అడిగారు? వాళ్ళ కుటుంబంలో అడిగారా? ఏమన్నా దళిత సంఘాలు అడిగినాయా? ప్రభుత్వం పంపించింది, మీకు ఇష్టం ఉంటే ఇయ్యలే, లేకపోతే లేదు. అంతేగాని దాని మీద ఇంత పెద్ద రాద్ధాంతం చేయడం అనేటువంటిది అది సరి అనేది కాదనిపిస్తుంది అన్న. మీరు దాన్ని వెనుకకు తీసుకోవాలి. ఆ వరుస ఏదైతే ఉంటుందో మరి రానున్న కాలంలో చాలా మరి మీరు అనుకుంటున్నారు కాబట్టి నేను ఏదైతే మినిస్టర్ను అని అనుకుంటున్నా ఒక మాట చెప్తున్నాను, నువ్వు రైతు బిడ్డవే. ఇలా రైతు దుక్కులు దున్నే రైతు చేతికు బేడీలు ఎందుకన్నా రాసిండన్న గద్దరన్న, ఒక్కళ్ళే కాదు. మరి చిన్నజీయర్ స్వామి రామంజల స్వామి విగ్రహం పెడితే వచ్చి అక్కడ పాట పాడిండు. మోడీ గారు కూడా ఆయన చనిపోయినప్పుడు సంతాపన పలికిండన్న. మరి ఆయన పీడిత ప్రజల కోసము మరొక ఉద్యమాన్ని నడిపిండని ప్రధానమంత్రి స్వయంగా ఆయననే ఆయన సంతాపనలో తెలియజేసిండు. మరి ఇవి మర్చిపోయారు సంజయ్, ఇది మంచిది కాదు, మేము వెనుకకు తీసుకోండి. ఆయన అడగలేదు, మీరు వేయకండి. ఆయన ఇస్తే కూడా తీసుకునేటువంటి ఒక పరిస్థితి కాదు అవార్డు. మీరు అవార్డు తీయకుండా తీసి ఇంత రాజ్యాంతం చేయడం అనేది రానున్న కాలంలో మరి మీరు అనుకుంటున్నారు నేను భయపడను దేనికైనా అంటున్న మాట అంటున్నావు అన్న, ఒకటి గుర్తు చేసుకో. ఇలా గద్దరన్న వ్యక్తి మండల్ కమిషన్ అమలు చేయకపోతే బీసీలకు రిజర్వేషన్ కోసం ఆయన గజ్జగట్టి దుంకిండన్న వయసులో 90లో బీసీలకు రిజర్వేషన్ కోసం. ఇలా నువ్వు బీసీ అనేటువంటి ఒక ఉద్దేశమే ఇలా భారతీయ జనతా పార్టీ ఇక్కడ దళిత ఉద్యమాలు ఇక్కడ నక్సలైట్ ఉద్యమాలు ఉన్నాయనేటువంటి ఒక ఉద్దేశంతో నేను ఒక బీసీకి ఇలా నీకు పార్లమెంటు సీట్ ఇచ్చిరన్న దొరలు నీకు ఇత్తురాన్న. ఇక్కడ ఉద్యమాలు ఉన్నాయి కాబట్టి ఆ ఫలోత్పదమైనటువంటి ఒక బలాత్మకమైనటువంటి ఈ జిల్లా కాబట్టి నీకు బీజేపీ గుర్తించింది. కానీ ఈరోజు నువ్వు ఆ మాట మాట్లాడడం అనేటువంటిది మరి భారతదేశ ప్రజలకు చాలా సిగ్గుకరమైనటువంటి ఒక పరిస్థితి అన్న. మీరు ఆ మాట వెనుక తీసుకోండి. ఎందుకంటే మీరు వెనుకకు తీసుకోకపోతే మరి జనవరి 31 అయిన జయంతి తర్వాత మీరు రాష్ట్ర వ్యాప్తంగా విమర్శలు మరి ఎదుర్కొంటారు. మీరు సదుద్దేశంతో ఆ మాట వెనుక తీసుకుంటే మంచిది. గద్దరన్నకి ఇయ్యకండి మీరు. గద్దరన్న అడగలేదు, వారి కుటుంబం అడగలేదు. మీరు ఆ మాట ఏదైతే ఉందో గద్దర్ నక్సలైటు, గద్దర్ అనేక మందిని చంపేసిండన్న, బీజేపీ వాళ్ళు రక్తపాతం ఎన్నిచ్చారన్న. ఇవాళ మన తెలంగాణలో కామారెడ్డి జిల్లాలో ఓ ప్రతాప్ రెడ్డి అంటున్న వ్యక్తి ఓ ఇద్దరు దళితులు.